Friends, good morning. ఎలా ఉన్నారు? నేను మీ పల్లెటూరు అమ్మాయి Rajini, Rajini vlogs palleturi ammaie. ఈరోజు నేను ఈవినింగ్ టైం ఇదనమాట. ఇక్కడ మా ఊరు కందుకూరులో పార్క్ ఉంది, చిన్న పార్కు. సో అక్కడికి వెళ్ళాము సాయంత్రం పూట, అలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి వెళ్ళాము. సో హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు కూడా ఉంటారు. మామూలుగా వేరే వాళ్ళ పిల్లలతోటి నేను వెళ్ళాను అనమాట. వాళ్ళైతే ఆడుకుంటున్నారు, వాళ్ళైతే తీయలేదు. జస్ట్ అది మాత్రం పార్క్ మొత్తం ఎలా ఉందో మాత్రం మీకు షేర్ చేస్తున్నాను. చాలా నీట్గా బాగుంది. అలా కాసేపు ఉయ్యాల ఊగి, కాసేపు అది తిరిగి, ఇంకా అవి తిరిగేసి ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట ఆ రోజు కందుకూరి పార్క్ అంటే. ఓకే నా ఫ్రెండ్స్, మీకు నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇదే I love Kandukur అనమాట. కందుకూరులో ఉంది పార్కు, చాలా చిన్నగా. సో అదనమాట, ఇదే పార్కు. అక్కడ ఒక స్టాచ్యూ ఉంటే, బుద్ధుడు బొమ్మ ఉంటే అక్కడ ఒక బొమ్మ తీసుకున్నాను. అంతే, చూస్తూ ఉండండి.